హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ సీజన్లో మొక్కలు నాటుకుంటే త్వరగా వేర్లు వస్తాయి కాబట్టి మనము ముందుగానే మట్టి మిశ్రమాన్ని తయారు చేసి పెట్టుకోవాలి. మట్టి మిశ్రమాన్ని తయారు చేసి పెట్టుకుంటే మనకు కుదిరినప్పుడల్లా ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలు నాటుకోవచ్చు. నేను ముందుగానే మట్టి మిశ్రమాన్ని తయారు చేసి పెట్టుకుంటాను. నేను తయారు చేసి పెట్టుకునే మట్టి మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక బస్తా ఎర్ర మట్టిని తీసుకున్నానండి. పావు బస్తా ఇసుక తీసుకున్నాను. అర బస్తా వర్మీ కంపోస్ట్ తీసుకోవాలి. వేప పొడి వచ్చి పావు కేజీ తీసుకున్నానండి. వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలండి. ఇసుక, మట్టి, వర్మీ కంపోస్టు, వేప పొడి ఇవన్నీ వేసి మొత్తం కలుపుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎర్రమట్టి పాతి కేజీల బస్తా అండి. మా ఊర్లో ఒక బస్తాకి వచ్చి యాభై రూపాయలు తీసుకుంటారు. ఒక బస్తాకి పావు బస్తా ఇసుక వేసుకొని కలుపుకోవాలి. మట్టి జిగురుగా గట్టిగా ఉంటుంది, అందుకనే ఇందులో ఇసుకను కలిపితే మట్టి పొడి పొడిలాడుతూ ఉంటుంది. మొక్కలు పెట్టుకున్నప్పుడు వేరు త్వరగా వస్తుంది, మొక్కలు బాగా పెరుగుతాయి. అరబస్తా వర్మి కంపోస్టు, పావు కేజీ వేప పొడిని వేసి బాగా కలుపుకొని పెట్టుకుంటానండి నేను ఎప్పుడు. మీకు కావాలంటే దీనిలోనే బోన్మీలు ఒక నూట యాభై గ్రాములు, ఎప్సమ్ సాల్ట్ నూట యాభై గ్రాములు వేసి కలుపుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు అవి లేవు, అందుకని నేను కలుపుకోవట్లేదు. నేను తర్వాత కలుపుకుంటానండి. ఈ మిశ్రమాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మట్టి గడ్డలంటూ ఏమీ లేకుండా కలుపుకోవాలండి. పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. పొడి పొడిగా ఉండి చక్కగా ఇలా బస్తాలకి ఎత్తుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలు నాటుకోవచ్చు. ఇలా మట్టి లేని కుండీల్లో కూడా కొంచెం కొంచెంగా మట్టి వేసుకోవచ్చు, మన దగ్గర రెడీగా ఉంటుంది కాబట్టి. చూశారు కదండి మొక్కలకు మట్టి మిశ్రమాన్ని కలుపుకొని రెడీ చేసి పెట్టుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.